హలో హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఇది వచ్చేసి ఒక షాపింగ్ మాల్ అండ్ జమియా అండి. లోపల మన ఇండియా సామాన్లు ఏమేమి దొరుకుతాయి కువైట్లో అని చాలామందికి డౌట్ ఉంటుంది. అదే ఏమేమి దొరుకుతాయో లోపల చూసేద్దాం పదండి. చూడండి, లోపలైతే ఇండియాలో ఇలాంటి స్టవ్లు చూడండి, ఒక స్టవ్ రెండు స్టవ్లు ఉండేటివన్నీ దొరుకుతాయి. ఇవి వచ్చేసి అదేదో గ్యాస్ స్టవ్లే పెద్దవి చూడండి, బుట్టలు. అలాగే ఇవి పూలు అండి. ఇవి పూలు పొద్దున్నే మార్నింగ్ టిఫిన్కి వీళ్ళు ఇది బీన్స్ గింజలు, అన్ని గింజలు అన్నీ ఉంటాయి వాటిలో, రకరకాల గింజలు, బీన్స్ కాయలు అలాంటివి, మిరియాలు, చెక్క, అలాగే ఎండుమిరపకాయలు, అలాగే ఒట్టి నిమ్మకాయలు. తర్వాత ఇవన్నీ టైంపాస్ గింజలు అండి, పొద్దుతిరుగుడు గింజలు, గుమ్మడి గింజలు, ఇలా రకరకాల గింజలు ఉంటాయి. అన్నిటికీ రేట్లు వేసి పెట్టేసి ఉంటారు. మనకు నచ్చినవి కిలో ఇంత అని వేసింటారు, నచ్చినవి కొనుక్కోవచ్చు. అలాగే మిక్చర్ కూడా ఉంటుంది చూడండి. ఇదంతా మిక్చరు, స్వీట్లు, ఇవంతా శనగ్గింజలు, కారం పెట్టింటారు అన్నిటికీ. చాలా బాగున్నాయి. ఇండియాలో ఏం దొరకనివంటూ ఏం లేవండి, ప్రతి ఒక్కటి దొరుకుతాయి ఇక్కడ. కానీ మనం డబ్బు పెట్టాలా అంతే. ఇది చూడండి, లూజ్ అంతా ఊరగాయ ప్యాకెట్లు కాకుండా కందిపప్పు, మినపప్పు, అది చూడండి పెసర్లు ఎలా ఉన్నాయి. రంజాన్ పండగ వస్తుంది కదండి, రెడీమేడ్ సమోసాలు చుట్టడానికి దాంట్లో జుబ్బను రకరకాలుగా పెట్టి లోపల చుడతారు సమోసాలు, అన్నీ రెడీమేడ్. కుబూసులు పొద్దున్నే మార్నింగ్ రోజు వీళ్ళు చేసే టిఫిన్ అవి రొట్లు, కుబూసులు అండి. అలాగే ఇవి మటన్ సమోసాలు, లోపల వచ్చేసి మటన్ ఉంటుంది, ఇది మటన్ సమోసాలు. చూడండి, మన ప్రియా గోల్డ్ ఊరగాయలు, ప్రతి ఒక్క ఊరగాయ దొరుకుతుంది ఇక్కడ. పచ్చి చింతకాయ ఊరగాయ, గోగాకు ఊరగాయ, అదే ఉసిరికాయ, మామిడికాయ, టమోటా, ఇది ఉసిరికాయ, కాకరకాయ ఊరగాయ, అలాగే కొత్తిమీర, వంకాయ ఊరగాయ ఉంది చూడండి, వంకాయ, అలాగే ఎర్రగడ్డ ఉల్లిపాయ ఊరగాయ, అది ఒట్టిమిరపకాయ ఊరగాయ పక్కన, అలాగే పచ్చిమిరపకాయ ఊరగాయ చూడండి, పచ్చిమిరపకాయ ఊరగాయ పేస్ట్. అలాగే ఇంకా ఏమున్నాయి అంటే తెల్లగడ్డ పేస్టు, అలాగే పండు మిరపకాయ ఊరగాయ. కింద వచ్చేసి షాబూర్లు అండి, మామూలు టీలో అద్దుకొని తాగుతారు. మన లిప్టన్ టీ పెట్టుకుంటారు కదా, బ్లాక్ టీ, దాంట్లోకి పాలు కలుపుకుంటారు. వీటిల్లో వచ్చేసి పాలు ఉంటాయి. తెలిసిన వాళ్ళు కాదండి, తెలియని వాళ్ళ కోసం మాత్రమే ఈ వీడియో. ఇక్కడ వచ్చి పైన సాస్లు అండి అవి, అల్లం పేస్టు. షాపింగ్ మాల్లో అయితే ఇలా అన్నీ ఉన్నాయండి. నచ్చితే నా